నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ UTF హోంలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవాలు. ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరం ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. రాష్ట్ర వ్యాప్తంగా స్కీమ్ వర్కర్లపై కూటమి నేతలు రాజకీయ వేధింపులను ఖండిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. రాజకీయ కారణాలతో తొలగించిన వారిని బేషరతుగా విధుల్లోకి చేర్చుకోవాలని డిమాండ్. కాకినాడ జేఎన్టీయూ కళాశాల ఎదురుగా ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సెప్టెంబర్ 9 వరకు హస్తకళల ప్రదర్శన. హస్తకళల చేనేత వస్తువులను ప్రోత్సహించాలన్న జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి డి నాగార్జున. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవాల సందర్భంగా కాకినాడ కచేరీపేటలో గల UTF జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ UTF స్వర్ణోత్సవాల సందర్భంగా ఆదివారం ఉదయం కచేరీపేటలో గల UTF జిల్లా కార్యాలయమైన వి సూర్యనారాయణరాజు టీచర్స్ హోంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరం ప్రారంభించారు. UTF నాయకులను అభినందించారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు ఐవి, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు, జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ తదితరులు అతిథులుగా పాల్గొన్నారు. UTF ఆశయాలైన అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అమల్లో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. రక్తదాతలను అభినందించారు. UTF ఏ కార్యక్రమం తలపెట్టినా విజయవంతమవుతుందన్నారు. సమస్యల సాధనలో ముందుండే UTF కార్యకర్తలు సేవల్లో కూడా ముందుండడం చాలా సంతోషమని అన్నారు. కూటమి ప్రభుత్వం తరపున ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి పూనుకుంటామని అన్నారు. DEO Ramesh మాట్లాడుతూ విద్యా సంబంధిత విషయాల్లోనే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా UTF ఉపాధ్యాయులు పాత్ర పోషించడం చాలా అభినందనీయమని అన్నారు. రక్తదాన శిబిరంలో పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. GGH blood bank medical officer doctor Sharada, Red Cross blood bank incharge శివప్రసాద్లు మాట్లాడుతూ ఒకరి రక్తదానం ముగ్గురి ప్రాణాలు నిలబెడుతుందన్నారు. ఉపాధ్యాయులు ఇటువంటి సేవలు చేయడం వలన రాబోయే తరం కూడా సేవాభావంతో నడిచే అవకాశం ఉందన్నారు. ఈ శిబిరంలో 62 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో UTF జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీవి నగేష్, టి రవి చక్రవర్తి, రాష్ట్ర కార్యదర్శి టి అన్నారాము, పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ, జిల్లా గౌరవాధ్యక్షులు ఎంవి సాయిరాం, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు వివి రమణ, కె నాగమణి, UTF senior నాయకులు కె సత్యరాజు, జిల్లా కార్యదర్శులు PV Satyanarayana, S Veerababu, CH Suribabu, K Durgadevi, GGH మరియు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, UTF జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీవి నాగేష్, టి రవి చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒక్కసారి.
సందర్భంలో కాకినాడ జిల్లా మనతో ఉన్నారు జీజీహెచ్ నుంచి. అట్లాగే మన కాకినాడ జిల్లా డిఏఓ పి రమేష్ సార్ కూడా మనతో ఉన్నారు. మరి వీళ్ళందరూ, అలాగే రెడ్ క్రాస్ శివకుమార్ డాక్టర్ గారు కూడా వచ్చారు. వీరందరి సమక్షంలో వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, ఈ పిలుపుని అందుకుని వచ్చినటువంటి అందరికీ కూడా మరి అభినందనలు, ధన్యవాదాలు.
కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో మరి UTF స్థాపించి 50 సంవత్సరాల సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. ముందుగా UTF సంఘ నాయకులకి అందరికి కూడా, అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారికి మరి 50 వసంతాలు చేసిన UTF సంఘ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి గౌరవ అతిథులుగా మన జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే ఎమ్మెల్సీ గారు, అట్లాగే రెడ్ క్రాస్ నుంచి డాక్టర్ గారు, తర్వాత జిల్లా బాధ్యులు, జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసి స్వచ్ఛందంగా మరి బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చినటువంటి ఉపాధ్యాయులను అభినందిస్తున్నాను. ఎందుకంటే మరి ఉపాధ్యాయులు పాఠాలు చెప్పడమే కాదు, మరి సమాజ సేవ చేసేందులో కూడా ముందుందాము అని చెప్పేసి చూపించారు UTF నాయకులు.
పాటు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది నేర్పించడం అన్న దాంట్లో ముందంజలో ఉన్నారు. పాఠాలతో పాటు మనకి పిల్లలు ఎలా ఉండాలి అనేది వీళ్ళు ముందు వాళ్ళు ఒక ఆదర్శంగా నిలిచారు. మనకి ఈ రక్తం అనేది అత్యవసర పరిస్థితుల్లో అందరికీ అందుబాటులో ఉండాలి అంటే ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా వచ్చి రక్తదాన శిబిరాల్లో కానీ లేదంటే మన బ్లడ్ బ్యాంకుల్లో కానీ వచ్చి రక్తం ఇస్తే ప్రతి ఒక్కరికి అవసరమైనప్పుడు లేట్ లేకుండా మనకందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు
ఈరోజు యూట్యూబ్ భవన్లో కొత్త విధానం చూశాను ఈ రోజున. మరి గతంలో మీరు చేసి ఉండొచ్చు, చేశారు నాకు తెలియదు, కానీ ఫస్ట్ టైమా మీరేమో ఈ దేశంలో ఉపాధ్యాయులు విద్యాదానం చేసి విద్యను అందించి ఈ సమాజంలో ఒక గొప్ప వ్యక్తులుగా నిలిచే వ్యక్తులు. విద్యాదానంతో పాటు రక్తదానం చేసి ప్రాణాన్ని కూడా కాపాడే వ్యక్తులు అయ్యారు మీరు. ఈ రోజున చాలా గొప్ప వ్యక్తులుగా ఈరోజు నేను అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున యూట్యూబ్ అనే సంస్థ ఏదైతే ఉందో ఈ సంస్థను కూడా అభినందిస్తున్నాను ఈ రోజున. ఎందుకంటే మీలాంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున సమాజంలో తప్పులు జరగకుండా పర్ఫెక్ట్గా నడవాలి ప్రభుత్వం కానని నిర్మమాటంగా లేకుండా చెప్పే వ్యక్తులు మీరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొన్ని విషయాల్లో.